జై Veljipur Srigiri Shri Lakshmi Narasimha స్వామికి జై. జై జై Veljipur Srigiri Shri Lakshmi Narasimha స్వామికి జై. తెలంగాణ రాష్ట్రం రాజన్న సిరిసిల్ల జిల్లా ఇల్లంతకుంట మండలం Veljipur గ్రామం Veljipur గ్రామం శ్రీగిరి గుట్ట పైన శ్రీ లక్ష్మీ సమేత స్వయంభు వెలిసిన లక్ష్మీ నరసింహస్వామి గుడి నిర్మాణం జరుగుతుంది మిత్రులారా. కావున భక్తులు, మిత్రులు, శ్రేయోభిలాషులు మీకు తోచిన సహాయం అందించగలరు. అలాగే మీ పేరు ఎల్లప్పుడూ శిలాఫలకంపై రాసి ఉంటుంది మిత్రులారా. గుడి నిర్మాణం జరిగేటప్పుడు చేసిన సాయం ఎప్పటికీ వృధా కాదు, వేల సంవత్సరాలు ఉండేది కాబట్టి మన పేరు ఎల్లప్పుడూ ఉంటుంది శిలాఫలకంపై. కావున దాతలు ముందుకు వచ్చి మీకు తోచిన సహాయం అందించగలరు. Veljipur Srigiri Shri Lakshminarasimhaswamy ఆశీస్సులు మీకు మీ కుటుంబ సభ్యులందరికీ ఎల్లప్పుడూ ప్రతిరోజు ఉండాలని స్వామివారిని మరీ మరీ కోరుకుంటూ మిత్రులందరికీ జై Veljipur Srigiri Shri Lakshmi Narasimhaswamiki జై. జై జై Veljipur Srigiri Shri Lakshmi Narasimhaswamiki జై. ఈ సదావకాశాన్ని వినియోగించుకోండి మిత్రులారా. స్వామివారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉంటాయి. జై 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 Veljipur Srigiri Shri Lakshmi Narasimhaswamiki జై.